రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను ఎలాగైతే పెట్టారో అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోను కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టేలా ఆదేశాలు జారీ చేయాలని karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం బీజేపీ అధ్యక్షులు సుగుర్తి జగదీశ్వరాచారి డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాలను తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ విజయ్ కుమార్, మండల పరిషత్ కార్యాలయంలో పర్యవేక్షకులు శ్రీనివాసులకు ఈరోజు అందించారు. ముఖ్యమంత్రి ఫోటోలను పెట్టినట్లుగానే ప్రధానమంత్రి ఫోటోలను పెట్టాలని పేర్కొన్నారు. చట్టాలను గౌరవించడంతో పాటుగా రాష్ట్ర, దేశ ముఖ్యమైన నాయకులను గౌరవించుకోవడం ప్రజల యొక్క బాధ్యతగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి బొంతల కళ్యాణ్ చంద్ర, గొట్టిముక్కుల తిరుపతి రెడ్డి, పబ్బా తిరుపతి, బీజేవైఎం అధ్యక్షులు గడ్డం అరుణ్, కానుగంటి మధుకర్ రెడ్డి, పున్న మంజయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటాలను తిమ్మాపూర్ మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ తిమ్మాపూర్ మండల పక్షాన మేము ఈరోజు తిమ్మాపూర్ కేంద్రముగా ఉన్నటువంటి తహసీల్దార్ మరియు మండల పరిషత్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు మోదీ గారి చిత్రపటాలను అందించడం జరిగింది. ఏదైతే భారతదేశ ప్రజలకు నరేంద్ర మోడీ గారి పేరు తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో నరేంద్ర మోడీ గారిని గౌరవించుకునే విధంగా ఆయన యొక్క చిత్రపటాన్ని అధికారులకు తెలవాలనే ఉద్దేశంతో, అలాగే మండల ప్రజలకు వివిధ రకాల సమస్యలపై వస్తున్నటువంటి ప్రతి ఒక్క బాధితులకు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి ప్రజలకు తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చిత్రపటాల పంపిణీ కార్యక్రమం చేశాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత ముఖ్యమంత్రి గారి ఫోటోను కార్యాలయాల్లో ఉంచాలని ఒక సర్క్యులర్ని ఇష్యూ చేసి ఆ ప్రకారం అన్ని కార్యాలయాల్లో ఆయన యొక్క ఫోటోను ఎలాగైతే పెట్టినట్లుగానే నరేంద్ర మోడీ గారి ఫోటోను కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉంచాలనే ఉద్దేశంతో సర్క్యులరు ఇష్యూ చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.